Hi guys, welcome back to our channel. So ప్రభాస్కు అరుదైన గౌరవం దక్కింది. సో కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, సో ఏకంగా మన భారతదేశం చరిత్ర గల రామాయణం గురించి, సో దాని ప్రకారం అండ్ దాని వలన అనుకోవచ్చు. అండ్ వీడియోలోకి వెళ్తే ఏదైతే రామాయణం అండ్ మనకు జరిగిందో ayodhyaలో జరిగింది, సో యూపీలో జరిగిందని సో మనందరికీ తెలిసింది. సో చాలా సంవత్సరాల తర్వాత సో మళ్ళీ ఇప్పుడు మనకు ayodhyaలో మన రామ మందిరం అనేది నిర్మాణం జరుగుతుంది. సో దీని గురించి ఎన్నో ఉద్యమాలు జరిగాయి, సో ఎన్నో గవర్నమెంట్లు మారాయి. చివరికి ఇప్పటికీ ఆ పని అయితే కార్యక్రమం అయితే ఇప్పటికీ స్టార్ట్ అయింది. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి కూడా అయిపోయింది. సో జనవరి 22న ఈ రామ మందిరం యొక్క ప్రతిష్టాపన అండ్ సో జనవరి 22న ఈ రామాయణ రామ మందిరం యొక్క ఓపెనింగ్ అనేది ఉన్నది. సో దీనికోసం భారత ప్రభుత్వం సో పలు దేశం నుంచి సో పలు దేశాల నుంచి చీఫ్ గెస్ట్లను అండ్ ఇన్వైట్ చేస్తున్నది. సో వాళ్ళని అయితే ఇన్వైట్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా సో చాలామంది ప్రముఖులను, సెలబ్రిటీస్ని అయితే ఇన్వైట్ చేయడం జరిగింది. సో రామ మందిరంలో సో చాలా మంచి మంచి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు అయితే చేయడం జరుగుతుంది. సో దాంట్లో పాటు పలు విగ్రహాలు కూడా పెట్టడం జరుగుతుంది. సో 70 ఎకరాల ల్యాండ్ అయితే భూమి అయితే ఉంది. సో ఆ 70 ఎకరాలు మొత్తం గ్రీనరీగానే ఉంటుందనేసి అయితే ట్రస్ట్ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. సో అందులో పెద్దగా జటాయు విగ్రహం కూడా కట్టడం జరుగుతుంది. సో దాని గురించి కూడా ఏర్పాటు జరుగుతుందనేసి చెప్పడం జరిగింది. సో రామ మందిరాన్ని సో చాలా మనకంటే ముందు కూడా చాలామంది సో అది వాళ్ళని కలగా రామ మందిరం కావాలి, రామ మందిరం రావాలని కలగా ఉండిపోయింది వాళ్ళకి. సో మనం లక్కీగా సో అది మన కళ్ళ ముందైతే జరుగుతుంది. సో దీనికి సో మనమందరం చాలా అదృష్టవంతులుగా భావించాలి. సో ఇదే రకంగా సో ఇంతటి చరిత్ర గల మన రామాయణ మందిరం సో జనవరి 22న అయితే రావడం జరుగుతుంది. సో అందులో భాగంగా సెలబ్రిటీలని ప్రభుత్వం ఆహ్వానం పలికింది. సో ఏదైతే ఇందులో సెలబ్రిటీస్లో వెళ్తున్నారో సో దీంట్లో మన సౌత్ నుంచి అయితే మన టాలీవుడ్ నుంచి అయితే prabhas డార్లింగ్ అయితే వెళ్ళబోతున్నారు. సో ఆదిపురుష్ తర్వాత అండ్ బాహుబలి తర్వాత ఇలా మనకి ప్రభాస్కి ఒక రాముడుగా అయితే ఇమేజ్ అయితే రావడం జరిగింది. సో అందులో భాగంగా సో ప్రభాస్కి అయితే ఇప్పుడు రామ మందిరానికి అయితే ఇన్వైట్ చేయడం అయితే జరిగింది. సో చిరంజీవి గారికి కూడా ఇన్వైట్ మన దగ్గర నుంచి రావడం జరిగిందని చెప్పడం జరిగింది. సో prabhas గారికి అయితే వెళ్ళనున్నారు. అందుతో పాటు సో బాలీవుడ్ ప్రముఖులు కూడా రణబీర్ కపూర్, సన్నీ డియోల్ లాంటి వాళ్ళు కూడా వెళ్ళడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.